హలో అండి, welcome back to my YouTube channel all in one Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరూ కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంక అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇంకా ఈరోజు పిల్లలు అయితే ఇంక స్కూల్కి తొందరగానే వెళ్తారనుకున్నాను, కాకపోతే ఒక పది నిమిషాలు లేట్ అయిపోద్ది. అట్లీస్ట్ ఎంత చేసినా సరే ఇంకా ఉంటానే ఉంటుంది అనమాట. పిల్లల్ని రెడీ చేసే కాడ ఇంకా అది మర్చిపోవాలి, ఇది మర్చిపోవాలి, ఏదో ఒకటి మర్చిపోయి వెళ్తారు ఏదో ఒక రోజు. వీడియోస్ పెట్టేసి అంటే లాంగ్ వీడియో పెట్టేసి టూ డేస్ అవుతుంది. మధ్య మధ్యలో షార్ట్స్ పెట్టానమాట. ఎందుకో వీడియోస్ తీయడానికి టైం అసలు కుదరట్లేదు అనమాట, అందుకనేసి తీయలేదు నేను. సో ఇంక ఈ రోజు తీసానమాట. ఇంకా రేపు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను పొద్దున్నేనే. సో ఇది పొద్దున్నే అంటే చాలా పనులు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ చేసుకుని ఇంకా ఇంట్లో బట్టలు అయితే ఉన్నాయి అనమాట. చాలా బట్టలు అయితే అలాగే ఉన్నాయి. పిల్లలకు యూనిఫామ్ తీద్దామంటే మొత్తం చిందరవందరగా ఉన్నాయి అనమాట. నాలుగైదు రోజుల నుంచి ఇంకా పైన తెచ్చి ఇంకా కింద ఉతికిని ఉతికినట్టు తెచ్చేసి ఇంకా ఇక్కడ వేసేస్తున్నాను. ఆరబెట్టి మడత పెట్టేసి ఇంక ఇట్లా వేసేస్తాంటే కావాల్సిన బట్టలు అయితే తీసుకునేటప్పుడు చిందరవందరగా అయిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ సపరేట్గా ఎవరి కాళ్ళకే సపరేట్గా చేసి మడత పెట్టేసి సెల్ఫ్లో పెట్టేయాలి. కొన్ని అయితే మడత పెట్టినవి ఉన్నాయి, కొన్ని ఏమో చిందరవందరగా ఉన్నాయి అనమాట. మొత్తం ఎవరి వాళ్ళే సపరేట్ చేసి ఫోల్డ్ చేసి పెట్టేద్దాం అనేసి ఇంకా చేస్తున్నాను అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా ఉదయాన్నే లేగడమే ఇంకా బాగా చలి పెట్టేస్తుంది కదా, ఇంకా చలికాలం కూడా ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇంకా పొద్దున్నే లేచి బయట అసలు భలే చలి పెడుతుందండి. ఆ చ కూలింగ్కి కొంచెం తుమ్ములు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. మా రూమ్లో ఏమో కొంచెం లోపల రూమ్ ఏమో కొంచెం వేడిగా ఉంటుంది మా రూమ్లో, కొంచెం బయటకు వెళ్ళామంటే చలి చలిగా ఉంటుంది అనమాట. సో రూమ్లో చలికాలమైనా రూమ్లో మాకు వెచ్చగా ఉంటుంది, కాకపోతే సమ్మర్లో అయితే బాగా వేడిగా ఉంటుంది అనమాట. ఎటు నుంచి గాలిక చలికాలంలో బెస్ట్ అనిపిస్తుంది మా రూమ్ అయితే. కొంచెం లోపల రూమ్ కదా, సో గాలి వెళ్ళకుండా వేడిగా ఉంటుంది అనమాట చలికాలం. సో చలికాలమే బెటర్. సో సమ్మర్ తెలిసిందే కదా, వేడికి అసలు తట్టుకోలేము రూమ్లో అయితే. సో ఫైనల్గా అయితే ఇంక ఇవన్నీ ఎందుకు చెప్తున్నానేసి మీకైతే బోర్ కొట్టచ్చు. ఇంకా అవన్నీ ఆపేసేసి ఇంకా బట్టలు అయితే ఎవరికాలే సపరేట్ చేసి ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను. ఇందులో కొన్ని కొత్తవి ఉన్నవి, అలాగే పాతవి కూడా, అంటే డైలీ వేరీ కూడా ఉన్నాయి అనమాట. పిల్లల్ని రెడీ చేసి ఇంకా టిఫిన్ పెట్టి పంపించేసరికి ఇంకా nine thirty sorry eight thirty అయితే దాటుతుంది. ఇంక ఈ లోపు టిఫిన్ తినడంగా ఒకసారి అయితే బట్టలు కూడా ఉతికేస్తాను. ఈ రోజు అయితే ఇంకా వాళ్ళు వెళ్ళాకే బట్టల పని అయితే ఇంకా చేశానమాట, కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలు వెళ్ళిపోయినాకైతే కొంచెం బ్రష్ అయితే చేసి టిఫిన్ చేసి ఇంకా కుర్చీలో బట్టలు ఉన్నాయి కదా, ఇంకా అవైతే ఫోల్డ్ చేసి ఇల్లు తుడిచి ఆ తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వంట చేద్దామనేసి ముందు కుర్చీలో బట్టలు అన్నీ తీసేస్తున్నాను. లేకపోతే ఏదన్నా కావాలంటే ఒకటి లాగుతుంటే నాలుగైదు పడిపోతున్నాయి, అందుకనేసి ఇంకా ముందు చేసేద్దామనేసి ఇంకా ఈ బట్టల దగ్గరికి అయితే వచ్చానమాట. యాక్చువల్గా అయితే ఇంటి పని అయితే ఎయిటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది.
మిగతా ట్వంటీ పర్సెంట్ ఇంకా బీరువాల బట్టలు ఎలాగ సెల్ఫ్లో కొన్ని కొన్ని సర్దేస్తున్నాను. ఇంకా చిందరవందరగా ఉన్నాయి బట్టలు అయితే కొన్ని నాయి చిందరవందరగా ఉన్నాయి, అవన్నీ తీసి ఒక రోజు ఫోల్డ్ చేస్తాను. అలాగే ఇంకొక టెన్ పర్సెంట్ లేకపోతే ట్వెల్వ్ పర్సెంట్ ఏంటంటే కిచెన్లో మొత్తం దులిపేశాను మొన్నే, అవన్నీ సర్దుకోవాలన్నమాట. ఇంకా వాల్ పేపర్ రాలేదు, అది వస్తంగానే మీకు వీడియో కూడా పెడతాను. ఇంకా సామాను అట్లాగే కింద పెట్టేశాను అనమాట దులిపేసి. మళ్ళీ అసమానం తీసి పెడతాం ఎందుకనేసి ఒకసారి ఉన్నాయి ఇంకా అలాగే ఉంచేసాను. ఇంకా పేపర్ రాగానే పేపర్ సెల్ఫ్లో సర్దేసి సామానం కూడా కావాల్సిన వస్తువులు మాత్రమే పెట్టుకుందాం అనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. అప్పుడైతే తప్పకుండా వీడియో పెడతాను. బట్టలు అయితే ఫోల్డ్ చేస్తానండి, ఇంకా సెల్ఫ్లో పెట్టేస్తాను. ఎవరి కాళ్ళకి ఇంకా సపరేట్ చేసి పెట్టేస్తాను. ఇంక పెట్టేసేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. అంటే ఏమండుదా కర్రీ ఏం వండుదాం అనేసి ఇంకా అనుకుంటే ఇంకా కూరగాయలకి వెళ్ళారు. కూరగాయలు చాలా చాలా రేట్లు ఉన్నాయి, కార్తీక మాసం కదా విపరీతమైన రేట్లు అయితే ఉన్నాయి. ఇంకా ఆనపకాయ తీసుకురమ్మని చెప్పాను. వారం క్రితమే ఆనపకాయ తెమ్మంటే డెబ్బై ఎనభై రూపాయలు ఉందంట. మళ్ళీ తగ్గిందేమోనని ఈ రోజు తెమ్మంటే ఇంకా సేమ్ రేట్ అంట డెబ్బై రూపాయలు. ఇంకా బేరం అడిగి యాభై రూపాయలకి అట్లా తెచ్చానని చెప్పారు, మరి గుర్తులేదు నాకు. ఇంకా యాభై అరవై తీసుకుని వచ్చారు అని చెప్పారనమాట. ఇంకా ఈ కాయ అయితే ఇంకా చెక్కేసేసి ఇప్పుడు నేను కర్రీ చేయబోతున్నాను అనమాట. ఇంకా నా స్టైల్లో ఆనపకాయలో పాలు పోసి ఈరోజు కర్రీ చేస్తున్నాను. ఎట్లా చేస్తున్నాను ఏంటనేది ఫుల్గా చూడండి. సో ఒక్కోసారి అయితే కూర అయితే కుదరదు అనమాట. కొంచెం కొంచెం అట్లాగే ఎప్పుడు కాకుండా కొంచెం ఎక్కువగా ఐటమ్స్ వేసి చేద్దామనేసి ఇంకా అనుకుంటున్నాను. కాయ అయితే చాలా లేతగా ఉంది ఆనపకాయ అయితే. చాలా మంది అయితే పొట్లకాయల్లోనూ ఆనపకాయల్లోనూ ఇంకా పాలు పోసి ఇంకా అప్పుడప్పుడు వండుకుంటారు కదా. సో చాలా రోజులు అయిపోయింది పాలు పోసి వండేసి, అందుకనేసి రోజు పాలు పోసి ఆనపకాయలో కర్రీ చేద్దామనేసి ఇంకా డిసైడ్ అయ్యాను. మొత్తం అంతా చీ అది పీల్చి పీ పీలర్తో చీల్చాను మొత్తం మొత్తం తొక్కలన్నీ కట్ చేస్తాను. ఆ తర్వాత నేను ఇలా రెండు బద్దలుగా కట్ చేసుకుని లోపల ఉన్న చూసారు కదా స్పాంజ్ లాగా ఉంటుంది గింజలతో, అదైతే తీసేస్తాను. ఆనపకాయ కర్రీకి అయితే నేను అదైతే ఉంచను, మామూలుగానే ఎక్కువ వాటర్తో ఉంటుంది అనమాట. ఇంకా అది ఎందుకులే అనేసి ఎప్పుడు నేను అది ఆనపకాయ కర్రీ చేసినప్పుడు లోపలదే తీసేస్తాను అనమాట. ఇలాగ లోపల తీసేసుకొని ఇంకా నాలుగు బద్దలు కూడా కడిగేసేసి ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా కూర్చొని కట్ చేసే వచ్చనేసి వాష్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా అది ఉడుకుతూ ఉన్నదనేసి ఇంకా కూరగాయలు కట్ చేసుకుంటే ఇంకా తొందరగా ఈజీగా ఇంకా చేసుకోవచ్చు అనేసి మొత్తం కట్ చేసి పెట్టేసుకుంటాను. అన్నం ఉడికే లోపు అయితే కొంచెం ఆనపకాయ కదా కొంచెం టైం పడుతుంది ఉడకడానికి అయితే. ఆనపకాయ ఎప్పుడైనా సరే ఇంకా దప్పలం పెడతానమాట. ఇంక ఈసారి అయితే పాలు పోసి వండేద్దాము అనేసి ఇంక అనుకుంటున్నాను. పాలు పోసి వండేలాగా వండితే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ అయితే. సో ఇంక ఈరోజు ఇంక అట్లా చేస్తున్నాను అనమాట. కొంచెం స్పెషల్గా అయితే లంచ్లోకి ఇంకా ఇలా పాలు పోసి వండి తింటే వేడివేడి అన్నంలో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా కళాయి పెట్టేసుకున్నాను, కొంచెం వాష్ చేసి కళాయి పెట్టేసుకుని కొద్దిగా హీట్ అయినాక ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే పోసేసుకుంటాను. ఇక్కడేమో ఆనపకాయ ముక్కలు రెడీగా ఉన్నాయి. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇంకా కట్ చేసుకుంటాను. ఉల్లిపాయలు ఫ్రై అవుతుంటే ఇంకా రెండు టమాటాలు మీడియం సైజు కట్ చేసుకుంటాను అనమాట. ముందుగా అయితే ఆయిల్ పోసేసుకుని కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కావాల్సిన పోపు దినుసులు, పోపు దినుసులు అంటే అన్ని రకాలైతే వేయను. కొంచెం ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర వేసేసి ఇంకా అట్లాగా పోపు అయితే రెడీ చేసుకుంటాను అనమాట. ఆయిల్ హీట్ అయిపోయినాక ఈ రెండు కూడా వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత అయితే కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టమాటా తగ్గించుకోవాలి, టమాటా ఎక్కువ వేసుకుంటే ఉల్లిపాయలు తగ్గించుకుంటే తగ్గించుకుంటే బాగుంటుంది అనమాట. లేకపోతే టేస్ట్ అనేది బాగోదు, తీపి ఎక్కువ అయిపోద్ది అనమాట. టేస్ట్ ఏముంది కానీ తీపి ఎక్కువ అయిపోద్ది కర్రీ అయితే. అందుకనేసి నేను ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటున్నాను కాబట్టి రెండు ఉల్లిపాయలు కట్ చేశానండి, కొంచెం పెద్దవే, అందుకనేసి టమాటాలు తక్కువగా వేసుకుంటాను. ముందుగా అయితే ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక ఆ తర్వాత కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఇంకా వన్ బై వన్ ఏమేమి వేయాలో ఇంకా మొత్తం అన్నీ ఇంకా అట్లా వేసేసుకుంటాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో స్కిప్ చే చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది కర్రీ ఏంటనేది. ఇంకా కొంచెం డిఫరెంట్గా అయితే చేయబోతున్నాను కదా, సో ఎట్లా ఉంటుందో ఏంటనేది కర్రీ కూడా నాకు కూడా కొంచెం ఎగ్జైటింగ్గా కూడా ఉంది. సో ఫైనల్గా అయితే ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయినాక ఇందులో కొంచెం అలాగే కొంచెం కల్లుప్పు అయితే వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు అలాగే పసుపు వేసేసుకొని మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి. ఇవన్నీ మగ్గినాకైతే అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేసుకుంటున్నాను. అలాగే నా నూరు పెట్టేసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా అది కొంచెం అయితే వేసుకున్నాను, ఒక స్పూనుడు ఒక స్పూనుడు వేసుకున్నాక అది కూడా పచ్చి వాసన అంతా పోయేంత వరకు అయితే కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నా దగ్గర ఇంకా కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి, కొద్దిగా అవి ఇవి కూడా వేసుకుంటాను. పుదీనా కూడా వేసుకోవాలనుకుంటున్నాను, కొంచెం డిఫరెంట్ అంటే ఇంకా అదే అనమాట. కొద్దిగా పాలు అలాగే పుదీనా ఆకులు వేద్దాం అనుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయినాక టమాటాలను కట్ చేసుకుని వేసేసుకున్నాను. అది కూడా కొంచెం మగ్గినాక ఇదిగోండి పుదీనా నాలుగు ఆకులు అలాగే కొత్తిమీర నాలుగు ఆకులు అయితే వేసేసుకుని ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఈరోజు కర్రీలో స్పెషల్ ఏంటనేది మీకైతే అర్థమైపోద్ది. పుదీనా వేసాను, అలాగే పాలు పోసి వండుతున్నాను అనమాట. ఇంకా చాలా రోజులకి అలాగే అల్లం కూడా వేసి వండుతున్నాను. ఎప్పుడు ఆనపకాయలు కూడా అల్లం వెల్లుల్లి అయితే వేయలేదు నేను, ఇంక ఇప్పుడు వేయడమే అనమాట. ఇంకా అది కూడా కొంచెం మగ్గినాక కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలను కూడా వేసేసుకొని ఇవి బాగా టైం పడుతుంది ఉడకడానికి అయితే. ఒక పదిహేను నిమిషాల తర్వాత అయితే ఎట్లా వచ్చింది ఏంటనేది చూపిస్తాను. సిమ్లో పెట్టేసి ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా అట్లా వదిలేస్తాను. ఆ తర్వాత పదిహేను నిమిషాల తర్వాత చూడండి ఆయిల్ కూడా పైకి హీట్ అవు రిలీజ్ అయ్యింది.
సగం అయితే ఉడికింది ముక్క అయితే, ఇంకా సగం ఉడకాలి. మళ్ళీ ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకుని ఉడికిచ్చేసుకుందాము. మిగతా ఆనపకాయ ఫుల్గా ఉడకనాకే బాగుంటుంది అనమాట, లేకపోతే గట్టిగా ఉంటుంది, కలుపుకోవడానికైనా తినడానికైనా గట్టిగా ఉంటుంది. ఒక పది నిమిషాలు మూత పెట్టేసి ఇంకా అట్లా వదిలేద్దాము సిమ్లో పెట్టేసి, చక్కగా అయితే మగ్గిపోతుంది. చూడండి ఈ విధంగా అయితే ఒక పది నిమిషాల తర్వాత ఈ విధంగా చక్కగా ముక్క అనేది ఉడికింది. ఏదో కర్రీస్ నాకు అన్నీ రావండి, ఏదో వచ్చినట్టు చేస్తున్నాను కర్రీస్ అయితే. సో అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా చేద్దాము, నేర్చుకుందాం అనేసి ఒక ఆలోచనతో అయితే వంటలు అయితే చేసుకుంటున్నాను ఇట్లాగా. ఆ తర్వాత ఆనపకాయ ముక్కలు మగ్గిపోయినాయి కదా, మనకు సరిపడంత కారం అయితే వేసేసుకుంటున్నాను ఇందులో. చాలామంది ఇందులో చింతపండు పులుసు కూడా వేసుకుంటారు, ఇంకా నేను అయితే వేయట్లేదు. కొద్ది కారం వేసుకున్నాక మొత్తం ముక్కకు పట్టేంత కలుపుకుని ఆ తర్వాత పాలు పోసేసుకోండి. ఒక గ్లాసు గ్లాసున్నర పాలు అయితే పోసుకోండి. కాసిన అయినా పర్లేదు, లేకపోతే పచ్చి పాలైనా పర్వాలేదు అనమాట. ఈ విధంగా పాలు పోసేసుకుని వాటర్ బదులు పాలు పోసుకోవాలి, వాటర్ యూజ్ చేయకూడదు అనమాట. ఇంకా పాలు పోసేసినాక ఒక పది నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకుని ఆ పాలతోనే ముక్కలన్నీ ఉడికిచ్చేలాగా చేసుకోవాలి. చూడండి ఫైనల్గా అయితే ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయింది కదా. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి, లేకపోతే ధనియాల పొడి లేకపోతే జీలకర్ర పొడి ఏదైనా వేసుకోవచ్చు. ఫైనల్గా అయితే నా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. గుమ్మగుమ్మలు ఆడిపోతుంది, స్మెల్ అయితే భలే వస్తుంది కదా. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీకు నచ్చితే ట్రై చేయండి అబ్బా. చాలా మంది చూస్తున్నారు కానీ ఇంకా లైక్ చేయట్లేదు, ఒక లైక్ ఇవ్వండి. అలాగే కింద ఆప్షన్ హైప్ అని ఉంటుంది, హైప్ కూడా చేయండి. సో మన వీడియో ఇంకొంతమందికి రీచ్ చేసింది. ఇంకా పిల్లలకి క్యారీ సర్దాలి. బాయ్.